జియో హాట్స్టార్లో వేసాము, అక్కడ వేసాము, ఇక్కడ వేసాము కాదు, యూట్యూబ్ పోల్స్ని కూడా మేనేజ్ చేసేవాళ్ళు ఉన్నారు. కానీ కామెంట్స్ని ఎవరు మ్యానిపులేట్ చేయలేరు, మేనేజ్ చేయలేరు. కాబట్టి అడుగుతున్నా, ఎవరికి ఓటేస్తున్నారు? Vote for Kalyan, vote for Tanuja. వీళ్ళిద్దరి మధ్య నడుస్తుంది బిగ్గెస్ట్ రైవలరీ. ఆ తర్వాత ఇమాన్యుల్ అయినా, డీమన్ అయినా, సంజన అయినా. కాబట్టి వీళ్ళిద్దరిలో ఎవరికి ఎక్కువ ఓట్లు పడుతున్నాయి అనేది కామెంట్ సెక్షన్ చూస్తే తెలిపోవాలి. Vote for Kalyan, vote for Tanuja అన్నింటిలో ఒక్కటి సింగిల్ కామెంట్ చేయండి. ఈ దెబ్బతో అసలు ఎవరికి ఓ నిజంగా జెన్యున్గా జనం ఓటేస్తున్నారు అనేది ఈ ఒక్క దెబ్బతో తెలిపోవాలి. ఛానల్కి లైక్, సబ్స్క్రైబ్ అడగట్లేదు నేను, కేవలం ఒక్క comment, vote for Kalyan, vote for Tanuja. విషయంలోకి వెళ్తే ఒకసారి మీరు డీప్గా థింగ్స్ని ఒకసారి జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేస్తే మీకు పోయిన సీజన్ లాగా కాదు ఇక్కడ పరిస్థితి. అప్పుడు విన్నర్కి రన్నరప్కి మధ్య నాలుగు ఐదు శాతం డిఫరెన్స్ ఉండేది. ఇప్పుడు అట్లా కాదు. ఒకసారి తనూజ పైన ఉంటుంది, ఇన్నాళ్ళు తనూజ పైన ఉంది, మధ్యలో ఒక వారం కళ్యాణ్ పైకి వచ్చాడు మూడు రోజులు, మళ్ళీ ఈ వారం కళ్యాణ్ వచ్చాడు, మళ్ళీ కళ్యాణ్ డౌన్ అవుతున్నాడు. టూ పర్సెంట్ గ్యాప్ ఉండింది వీళ్ళిద్దరితో. మళ్ళీ తనూజ టాప్కి వస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఇట్లా ఎవ్వరు ఊహించని విధంగా ఎప్పటికప్పుడు నడుస్తుంది. బయట క్యాంపెయిన్లు, పిఆర్ టీం వర్క్లు అయితే చెప్పక్కర్లా. తనూజాకు సంబంధించిన వాళ్ళందరూ కర్ణాటకలో క్యాంపెయిన్ చేస్తున్నారు. దీనమ్మ ఇంకెక్కడ కాదు, ఏకంగా కర్ణాటకలో. మన కన్నడ అమ్మాయి తెలుగు బిగ్ బాస్కి వెళ్ళింది, అక్కడ గెలవబోతోంది, చాలా ఫుల్ టాప్ ఫైవ్ దాకా వచ్చింది, ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి, ఆ అమ్మాయికి ఓటేయండి అని వాళ్ళు ప్రాంతం కార్డును వాడుతున్నారు. ఇక్కడ చూస్తే కళ్యాణ్ సంబంధించినటువంటి సపోర్ట్ చేసే పిఆర్ టీము సోల్జర్ కార్డు వాడుతున్నారు, కులం కార్డు కూడా వాడారు. దాని గురించి బూతులు తిడుతూ మనం ఛానల్లో వీడియో కూడా చేసాం చూడండి, చిచ్చి కులం కార్డు అని. ప్రాంతము, భాష, కులము. ఒక ఒక మహానుభావుడైతే రైతు కార్డు వాడేశాడు. రైతు బిడ్డ, రైతు బిడ్డ, రైతు బిడ్డ అని ఎగిరి చివరికి ఏమైపోయాడు ఆ మనిషి? ఏం చేస్తున్నాడో, పొలం దున్నుకుంటున్నాడా, అతనికి వచ్చిన డబ్బులు వడ్డీకి తిప్పుకుంటున్నాడా? అతను కష్టపడి సంపాదించుకుంది, ఎవరు కాదంట్లా. కానీ వాడిన కార్డు, అప్పుడు కూడా అతను సపోర్ట్ చేసిన వాళ్ళు వాడిన కార్డు ఏంటంటే ఒక నిజంగా ఒక కష్టపడుతున్న రైతు వెళ్ళాడు అన్నట్టు హడావుడి చేశారు. ఈరోజు అప్పట్లో ఎట్లయితే జై కిసాన్ అనిపించారో జై జవాన్ అనిపించి తీరడానికి బిగ్ బాస్ మేనేజ్మెంట్ ప్లాన్ చేస్తోంది అనేది తనూజ ఫ్యాన్స్ యొక్క బిగ్గెస్ట్ ఎలిగేషన్. కళ్యాణ్ పిఆర్ చేసే ప్రతి దాన్ని తనూజ పిఆర్ ఎక్స్పోజ్ చేస్తుంది, తనూజ పిఆర్ చేసే ప్రతిదాన్ని కళ్యాణ్ పిఆర్ ఎక్స్పోజ్ చేస్తుంది. కానీ హౌస్లో మాత్రం వీళ్ళిద్దరూ చిలక గోరింకల్లాగా, చిలక గోరింకలు అనకూడదేమో, ఒక ఫ్రెండ్షిప్ నడుపుతున్నారు. ఆ ఫ్రెండ్షిప్తో బెస్ట్ ఫ్రెండ్స్ లాగా. వసంతం సినిమాలో వెంకటేష్ను కళ్యాణి మంచి బాండ్ గడవాలి, ఇద్దరు మిత్రుల చిరంజీవిను సాక్షి శివానంద్ మంచి బాండ్, అన్హెల్దీయో లేకపోతే వేరే రకమైన బాండో కాదు. సో అట్లాంటి బాండ్ని వీళ్ళిద్దరు హౌస్లో నడుపుతుంటే బయట మాత్రం భయంకరమైన రైవలరీ నడుస్తుంది ఇద్దరి మధ్య, అన్బిలీవబుల్ రై రైవలరీ నడుస్తుంది. కళ్యాణ్ పిఆర్ ఎక్కడైతే వెళ్ళి స్కూల్స్కి కాలేజెస్కి వెళ్ళి మరి ఒక చోట అయితే వీడియో వచ్చింది, మూగ పిల్లల స్కూల్కి కూడా వెళ్ళి ఓట్లేమంటున్నారు, మీరే మనుషులు రా బాబు అని తనూజ ఫ్యాన్స్ ఎక్స్పోజ్ చేస్తే, కర్ణాటకలో మారుమూల ప్రాంతాలకు వెళ్ళి కల్నా పిల్లకి ఓటేమని అడుగుతున్నారు, మీరే మనుషులు రా అని వీళ్ళు ఎక్స్పోజ్ చేస్తారు. సో ఓటింగ్లో బుర్రపాడు ట్విస్ట్లు ఏంటంటే ఎప్పటికప్పుడు కళ్యాణ్ పైకి వస్తున్నాడు, మళ్ళీ తనూజ వస్తుంది, కళ్యాణ్ వస్తున్నాడు, తనూజ వస్తుంది, ఇట్లా Point five point five percent ఇట్లా పర్సంటేజ్ మారిపోతుంది ఎప్పటికప్పుడు. అంటే నిన్న ఒకలా ఉంది, మనం నిన్న ఈ వీడియో చేసేటప్పుడు ఒకలా ఉంది, నిన్న మీన్స్ పొద్దున ఒకలా ఉంది, రాత్రి వచ్చేసరికి వీడియో చేసే టైంకి ఒకలాగా ఉంది. టూ పర్సెంట్ వన్ పర్సెంట్ టాప్లోకి మళ్ళీ తనుజ వచ్చేసింది, మళ్ళీ రేపు పొద్దునకి ఏమవుతుందో తెలియదు. అట్లా ఏ నిమిషానికి ఆ నిమిషం థింగ్స్ మారిపోతున్నాయి. అన్నిటికీ మించిన బుర్రపాటు ట్విస్ట్ ఏంటంటే ఇమాన్యుల్ని దాటిపోయాడు డీమన్ పవన్. ఇమాన్యుల్ దాటిపోయి ముందుకు వచ్చేసి ట్వంటీ టూ పర్సెంట్ ఓటుతో ఉంటే ఇమాన్యుల్ కేవలం పద్దెనిమిది శాతం ఓటింగ్ పర్సెంటేజ్ ఉంది. ఇద్దరికీ కూడా డీమన్ పవన్కి ఇమాన్యుల్కి ఉన్నటువంటి కామన్ థింగ్ ఏంటంటే మిస్డ్ కాల్స్ విపరీతంగా పడుతున్నాయి వీళ్ళిద్దరికి. రూరల్ రూరల్ ఏరియాస్ నుంచి డీమన్ పవన్కి ఇమాన్యుల్కి విపరీతమైన మిస్డ్ కాల్స్ అయితే పడుతున్నాయి. సో ఎప్పటికప్పుడు ఇదేదో ఒక మనం cricket match India Pakistan, India Australia last two hours match లాగా ఉంది. వారం రోజులు మొత్తం ఏం జరుగుద్దో చూడాలి. అందుకే అడుగుతున్నా, అక్కడ ఓట్లు కాదు అసలు ఇక్కడ ఓట్లు వేయండి తెలుస్తుంది జనాలకి. ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు మీరు, లేదా ఎవరికి ఓటేశారు? Vote for Kalyan, vote for Tanuja, vote for Emmanuel, vote for Demon, vote for Sanjana, ఎవరో ఒకళ్ళకి మీ కామెంట్ అయితే చేయండి.